వరుస వివాదాలతో పార్టీ ప్రతిష్ట దెబ్బతీసేలా వ్యవహరిస్తున్న మీ తీరు పట్ల అధినేత చంద్రబాబు అసంతృప్తిగా ఉన్నారని తిరువూరు ఎమ్మెల్యేకి పార్టీ క్రమశిక్షణా కమిటీ తెలిపింది. మీ చర్యలు పార్టీకి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాయని స్పష్టం చేసింది. ఉద్యమ నేపథ్యం, అమరావతి కోసం పోరాడిన తీరు చూసి నమ్మకంతో టికెట్ ఇస్తే బహిరంగంగా కులాల్ని కించపరిచేలా, వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టేలా మాట్లాడడం ఎంతవరకు సబబని నిలదీసింది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సోమవారం తెలుగుదేశం క్రమశిక్షణ కమిటీ ముందు వివరణ ఇచ్చుకున్నారు. ఏ కొండూరు మండలం గోపాలపురంలో వైసీపీ నాయకుడు భూక్యా కృష్ణ రోడ్డుకు అడ్డుగా వేసిన కంచెను కొలికపూడి తొలగించడం వివాదాస్పదమైంది. ఎమ్మెల్యే తమ కుటుంబంపై దాడి చేశారంటూ కృష్ణ సతీమణి చంటి పురుగుమందు తాగారు. ఈ నేపథ్యంలో పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు క్రమశిక్షణ కమిటీ సభ్యులు ఎంఏ షరీఫ్, వర్లరామయ్య, బీసీ జనార్దన్ రెడ్డి, పంచుమర్తి అనురాధ, కొనకళ్ల నారాయణ ముందు కొలికపూడి శ్రీనివాసరావు హాజరయ్యారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే వ్యవహార శైలిపై వస్తున్న ఆరోపణలు, పార్టీ కార్యకర్తలు, నేతలతో వివాదాలు, విభేదాలు, శ్రేణుల్లో నెలకొన్న అసంతృప్తి, ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు, భూక్యా కృష్ణ ఇంటిపైకి గొడవకు వెళ్లడం తదితర విషయాల్ని సభ్యులు ఆయన ముందు ప్రస్తావించారు. ఎమ్మెల్యే నుంచి రాతపూర్వక వివరణ తీసుకున్నారు. తనపై వస్తున్న ఆరోపణలన్నీ నిరాధారమని కొలికపూడి చెప్పే ప్రయత్నం చేయగా, బహిరంగంగా మీరు మాట్లాడిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి, వాటి సంగతేంటని కమిటీ ప్రశ్నించింది. స్థానికంగా కొందరు విలేకరులు తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని, ఉన్నవి లేనివి రాస్తున్నారని కొలికపూడి చెప్పగా మీడియాతోనూ సఖ్యతతో వ్యవహరించాలని సూచించింది. అవినీతి ఆరోపణలు వస్తున్నాయని, ఇవి నిరాధారమైతే వెంటనే పరిష్కరించుకోవాలని తెలిపింది. అధిష్టానానికి సమాచారం ఇవ్వాలని, కానీ బయట నుంచే పార్టీకి ఎక్కువ సమాచారం వస్తోందని వివరించింది. ఎవరికైనా పార్టీనే సుప్రీం, ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన మీ చుట్టూనే ఇన్ని వివాదాలు నెలకొంటే ఎలా, నియోజకవర్గాన్ని సమన్వయం చేసుకోవాల్సింది మీరేగా అని ప్రశ్నించింది. నియోజకవర్గంలో అన్ని వర్గాలు, కార్యకర్తలు, నాయకుల్ని సమన్వయం చేసుకోవాలని, విభేదాలకు తావు లేకుండా వ్యవహరించాలని తేల్చి చెప్పింది. తీరు మార్చుకోకపోతే ఇబ్బందులు తప్పవని హెచ్చరించింది.
కొలికపూడి శ్రీనివాసరావు గారి పైన భూక్యాస్ అంటే అనే ఒక రోడ్డు వివాదంలో అక్కడ వారిని కొట్టారని, వారు పురుగు మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేశారని అభియోగం వచ్చింది. దానిపైన శ్రీనివాసరావు గారిని పిలిచి ఎక్స్ప్లెనేషన్ అడగడం జరిగింది. ఎవరిని కొట్టడం జరగలేదు, పురుగు మందు తాగిన విషయం కూడా నాకేం తెలియదు, అలాంటి అభియోగాలు నా మీద ఏం రాలేదని చెప్పి నా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ కేడర్తో అందరితో సఖ్యతగా ఉండాలని, అందరినీ కలుపుకుపోవాలని, పార్టీలో విభేదాలు పెరగకూడదని కూడా సూచించడం జరిగింది గతంలో. ఆ గతంలో విషయాలని మళ్ళీ ప్రస్తావించడం జరిగింది.
ఇది రెండవసారి ఆయన్ని క్రమశిక్షణ సంఘం ముందుకు పిలవటం. ఈ విషయాన్ని కూడా ఆయనకు చెప్పాం మేము, ఇది తప్పు తమ్ముడు, ఇది మార్చుకోవాలా, మీరు ఒకసారి వచ్చారు మీరు ఆల్రెడీ, మీకు ఏమైనా ఇబ్బందులుంటే డైరెక్ట్గా రండి, అధ్యక్షుల వారు చీఫ్ మినిస్టర్ గారిని కలవచ్చు, మీరు మీకు ఎక్కడైనా ఇబ్బందులుంటే ఆయన దృష్టికి తీసుకురావచ్చు, తప్పకుండా పరిష్కారం జరుగుతుంది. అంతేగాని ఏకపక్షంగా వ్యవహరించడం కూడా సరైంది కాదు అని చెప్పి క్రమశిక్షణ ఎందుకో మీరు ఒక లైన్ దాటుతున్నారన్న అభిప్రాయం పార్టీలో వస్తున్నది, ఆ ప్రాంత ప్రజల్లో ఉంది, మన పార్టీ కార్యకర్తల్లో ఉంది. అధ్యక్షుల వారు కూడా ఈ వ్యవహార శైలి పట్ల అంత సుముఖంగా లేరు. మీ పద్ధతి మార్చుకోండి, మీరు కొంచెం సెటరైట్ చేసుకోవాల్సిన అవకాశం ఉంది. సెటరైట్ చేసుకోండి బ్రదర్, మీరు తెలివిగల వాళ్ళు, ఇంటెలిజెంట్, హైలీ ఎడ్యుకేటెడ్ ఆల్సో. దీన్ని అందరినీ కలుపుకొని పోవటానికి దీన్ని ఉపయోగించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది.
అందరూ నడిచే రోడ్డుకు అడ్డంగా వేసిన ముళ్ల కంచెనే తాను తొలగించానని, భూక్యా కృష్ణ కుటుంబంపై దాడి చేయలేదని కొలికపూడి శ్రీనివాసరావు తెలిపారు. వాస్తవానికి నియోజకవర్గంలో జరుగుతుంది వేరు, సామాజిక మాధ్యమాల్లో సాగుతున్న ప్రచారం వేరని చెప్పారు. అసలు తిరువూరు ప్రజలు ఏమంటున్నారో తెలుసుకోవాలని వ్యాఖ్యానించారు.
గోపాలపురం గ్రామంలో కొత్తగా నిర్మించిన సీసీ రోడ్డు నిర్మాణానికి సంబంధించి గ్రామ పంచాయతీ చేసిన తీర్మానం ఇది. ఆ వార్డు సభ్యుల్లో ఒక సభ్యుడు భూక్యా కృష్ణ, వైసీపీకి చెందిన ఈ వార్డు సభ్యుడే తన ఇంటి ముందు సిమెంట్ రోడ్డు మీద ముళ్ల కంచె వేయటం జరిగింది. ఇతరులని నడవకుండా ముళ్ల కంచె వేయటం జరిగింది. అదే కుటుంబం 2019 ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆ ఊరెళ్ళిన కొత్తపల్లి జవహర్ గారి మీద రాళ్లతో దాడి చేసి ఆయన కారు పగలగొట్టారు. 2014లో తెలుగుదేశం అభ్యర్థిగా ఆ ఊరెళ్ళిన స్వామిదాసు గారి మీద దాడి చేశారు. 2013లో చంద్రబాబు నాయుడు గారు మీకోసం వస్తున్న పాదయాత్రలో భాగంగా ఖమ్మంపాడు గ్రామంలో ఆయన మీద వాటర్ బాటిల్ వేశారు. ఏదో విధంగా గొడవ చేయాలన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశారన్న వివరణ మా పార్టీ నాయకత్వానికి ఇవ్వటం జరిగింది.
తమ దగ్గరున్న సమాచారం, వివిధ పత్రికలు, టీవీ ఛానళ్లలో వచ్చిన కథనాలు, ఎమ్మెల్యే ఇచ్చిన వివరణను బట్టి కొలికపూడి గీత దాటారని క్రమశిక్షణా కమిటీ నిర్ధారణకు వచ్చినట్టు సమాచారం. త్వరలో ఈ నివేదికను చంద్రబాబుకు అందజేస్తామని కమిటీ ప్రతినిధులు తెలిపారు.